Vighneshwara Shanmukha Parvati సమేత పరమేశ్వరాయ నమః. Ramadevi astro and vastu ఛానల్ని వీక్షిస్తున్న ప్రేక్షకులకు స్వాగతం. 2024 జూలై మాసంలో గ్రహ సంచారం ఇలా ఉంది. రవి మిథునంలో సంచారం చేస్తూ 16వ తేదీన కర్కాటకంలోకి ప్రవేశిస్తాడు. మేషంలో సంచరిస్తున్న కుజుడు 12వ తేదీన వృషభంలోకి ప్రవేశిస్తాడు. కర్కాటకంలో సంచరిస్తున్న బుధుడు 19వ తేదీన సింహంలోకి ప్రవేశిస్తాడు. గురువు వృషభంలో సంచారం చేస్తున్నాడు. మిథునంలో సంచరిస్తున్న శుక్రుడు 6వ తేదీన కర్కాటకంలోకి ప్రవేశించి ఈ మాసం అంతా అక్కడే సంచరించి 31వ తేదీన సింహంలోకి ప్రవేశిస్తాడు. శని కుంభంలో వక్ర సంచారం చేస్తున్నాడు. రాహు మీనంలోను కేతువు కన్యలోను సంచారం చేస్తున్నారు. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకుని సింహరాశి వారికి జూలై మాస ఫలితాలు ఎలా ఉన్నాయో, చిన్న చిన్న పరిహారాలు ఏం చేసుకోవాలో చూద్దాం. మఖ 1 2 3 4 పాదాలు, పుబ్బ 1 2 3 4 పాదాలు, ఉత్తర మొదటి పాదము కలిపి సింహరాశిలో ఉంటాయి. సింహరాశికి అధిపతి రవి. సింహరాశి వారికి ఈ మాసం మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ధన ఆదాయం బాగుంటుంది. అయినప్పటికీ అంతకు మించిన ధన వ్యయం కూడా ఉంటుంది. సంతానానికి సంబంధించి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటాయి. విహారయాత్రలు, విలాసాలు, విలాసవంతమైన వస్తువుల నిమిత్తం అధిక ధన వ్యయం చేస్తారు. ఈ వ్యయాన్ని కొంచెం అదుపులో పెట్టుకోవడం మంచిది. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటాయి. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులకు చాలా అనుకూలంగా ఉంటుంది. విద్యపై శ్రద్ధ కనబరుస్తారు. ఉత్తమ ఫలితాలను సాధిస్తారు. విదేశాలకు వెళ్లే విద్యార్థులకు ఈ మాసం వాయిదా పడే అవకాశం ఉంటుంది. క్యాంపస్ సెలక్షన్స్కి వెళ్లే విద్యార్థులకు కోరుకున్న ఉద్యోగం లభిస్తుంది. ఉద్యోగం కోసం ఎదురు చూసేవారికి మొదటి వారం చాలా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగం చేస్తున్న వారికి కార్యాలయాల్లో శ్రమ అధికంగా ఉంటుంది. అయినప్పటికీ బోనస్లు, ఇంక్రిమెంట్లు వంటివి వచ్చే అవకాశం ఉంటుంది. సహోద్యోగులతో కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది. వ్యాపారస్తులకు వ్యాపారంలో చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పటికీ వ్యాపారం లాభదాయకంగానే ఉంటుంది. భాగస్వామ్య వ్యాపారంలో భాగస్తుల మధ్య చిన్న చిన్న పాట పట్టింపులు, విభేదాలు ఉంటాయి. రెండవ వారం తర్వాత అన్నీ సర్దుమణుగుతాయి. వ్యాపారాభివృద్ధి ఉంటుంది. వివాహ ప్రయత్నాలు చేసేవారికి మొదటి వారం చాలా అనుకూలంగా ఉంటుంది. వివాహం అయిన వారు జీవిత భాగస్వామితో విభేదాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ ఇబ్బందిని తగ్గించుకోవడానికి అర్ధనారీశ్వర స్తోత్రాన్ని చదవడం లేదా వినడం వల్ల ఈ ఇబ్బందిని తగ్గించుకోవచ్చును. సంతానానికి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు చికాకును కలిగిస్తాయి. విలాసవంతమైన వస్తువులు, విహారయాత్రల నిమిత్తం అధిక ధన వ్యయం చేస్తారు. ఈ వ్యయాన్ని కొంచెం అదుపులో ఉంచుకోవడం మంచిది. శారీరక శ్రమ, అలసట అధికంగా ఉంటుంది. తద్వారా చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇవి కేవలం గోచార ఫలితాలు మాత్రమే. గోచార ఫలితాలు పూర్తిగా జన్మజాతక చక్రంపై ఆధారపడి పనిచేస్తాయి. కనుక తమ జన్మజాతక చక్రాన్ని విశ్లేషణ చేయించుకోవాలి అనుకునేవారు కింది నెంబర్కు వాట్సాప్ చేసి కన్సల్టేషన్ తీసుకోండి. సింహరాశి వారు అనుకూలతను పెంచుకోవడానికి, ప్రతికూలతను తగ్గించుకోవడానికి ఆదిత్య హృదయ స్తోత్రాన్ని చదవడం లేదా వినడం ద్వారా అంతా మంచి జరుగుతుంది.